Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మున్నేరు వరదలతో అతలాకుతలం అవుతున్న ఖమ్మం ప్రజలకు అండగా నిలిచేందుకు ఖమ్మంలోని గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ ముందుకు వచ్చింది. బాధితుల బాధలకు స్పందించి సెప్టెంబర్ రెండు నుండి పరివాహక ప్రాంతమైన బొక్కలగడ్డ, మంచికట్టి నగర్, వెంకటేశ్వర నగర్, మోతీనగర్, జలగం నగర్ తదితర ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలను ముమ్మరం చేసింది. ఇంటింటికి తిరుగుతూ వరద బాధితుల కుటుంబాలకు ఆరు రోజులుగా భోజనం, అల్పాహారం, దుప్పట్లు, చీరలు, నిత్యావసర సరుకులు, బియ్యం తదితరాలు ఐదు వేల కుటుంబాలకు అందించారు. ఈ సందర్భంగా గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ చైర్మన్ ఎం జాకాబ్ మాట్లాడారు. తమ సంస్థ ఇండియా ఆరోగ్య రంగాలలో పాటు సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతుంది అని తెలిపారు. కార్యక్రమాల్లో సంస్థ ప్రతినిధులు, సిబ్బంది, సహాయక బృందం పాల్గొని తమ వంతు సహకార సహాయ సహకారాలు అందించారు.
అందరికీ నమస్కారం అండి. ఒకటో తారీఖు సెప్టెంబర్ నెల ఖమ్మంలో సంభవించినటువంటి ఫ్లడ్ను ఉద్దేశించి కొన్ని వేల కుటుంబాలు నిరాశ్రయులై అన్ని పోడగొట్టుకొని ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం అదే ప్రకారంగా సేవా సంస్థలు అనేక మంది వాళ్ళ వాళ్ళ యొక్క సహాయం మరి ఈ యొక్క అన్ని పోడగొట్టుకున్నటువంటి కుటుంబాలకు అందించడం జరుగుతుంది. గ్రేస్ సర్వీస్ సొసైటీ ద్వారా మా సంస్థ ద్వారా మేము మా బృందం అందరం కూడా కలిసి సెకండ్ సెప్టెంబర్ నుండి అంటే సోమవారం ఉదయం నుండి మా కార్యక్రమాలు ప్రారంభం చేశాం. ఇప్పటికీ బ్లాంకెట్స్ ఏడు వందల యాభై బ్లాంకెట్స్, పదకొండు వందల సారీసు, అట్లాగే పన్నెండు వందల మందికి గ్రోసరీసు, తర్వాత ఒక వెయ్యి మందికి ఫుడ్ సప్లైస్, బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి. మరి ఈరోజు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండు వందల మందికి పది కేజీలు రైస్ బ్యాగులు తీసుకొచ్చాము. రేపు ఉదయం ఇంకొక వెయ్యి మందికి ఇవ్వడానికి మా దగ్గర రైస్ బ్యాగులు మీరు రెడీ చేసుకున్నాం. మొత్తం నాలుగు వేల రెండు వందల యాభై కుటుంబాలకు రైస్ కానివ్వండి, గ్రోసరీస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, సారీస్ కానివ్వండి, మాకు కలిగినటువంటి ఇవన్నీ కూడా మా గ్రేస్ సర్వీస్ సొసైటీ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది. మేము చేసేది చిన్న సహాయం. ఇంకా ప్రజల యొక్క పరిస్థితులు చూస్తున్నప్పుడు అన్నీ కోల్పోయి నిరాశ్రయులైనటువంటి ఆ బిడ్డలకు ఇంకెంతో అవసరత ఉంది. మా యొక్క గ్రేస్ సర్వీస్ సొసైటీ కాదు, ఇంకా అనేక మంది సేవా సంస్థలు మంచి మనసున్న వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రజలను ఆదుకొని వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్టి అవకాశాన్ని మాకు మా యొక్క గ్రేస్ సర్వీస్ సొసైటీ కల్పించినందుకు మొదటగా సంస్థ పెద్దలకందరికీ, రెండవదిగా అవకాశం కల్పించిన ప్రజలకు కూడా thanks చెప్పుకుంటున్నాం. Thank you. నా పేరు జేకబ్, నేను ఆ సంస్థలో చైర్మన్గా ఉంటున్నాను. ఇంకా మా బృందం అందరం కూడా ఇక్కడికి వచ్చాం గ్రేస్ సర్వీస్ సొసైటీ తరపున.
గ్రేస్ సంస్థ ద్వారా సంస్థ చైర్మన్ జాకబ్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఒకటో తారీఖు నుంచి, సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఐదు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వందల టిఫిన్లు, భోజనాలు మరియు దుప్పట్లు, చీరలు ఈరోజు వెయ్యి మందికి రైస్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి సహకరించిన మీడియా మిత్రులకి మరియు పోలీస్ సిబ్బందికి మరియు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు వరకు మా ఈ మొత్తం ఆరు వేల ఐదు వందల కిట్లను పంపిణీ చేయడం జరిగింది మా గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ ద్వారా. Thank you so much. ఇంకా మాకు అవకాశం ఉన్నంత మేరలో సహాయం చేయడానికి మా సంస్థ గ్రేస్ సర్వీస్ సొసైటీ ఎల్లప్పుడూ కూడా మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది. మా సంస్థ ద్వారా చీరలు, దుప్పట్లు మరియు బియ్యము మరియు నిత్యావసర వస్తువులన్నింటి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మా సంస్థ చైర్మన్ గారు జాకబ్ గారు అది కష్టపడి మీ అందరికీ కూడా ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు పంపిణీ చేస్తున్నాం. ఇంకా స్టిల్ ఇంకా రేపు ఎల్లుండి ముందు రాబోయేటువంటి నాలుగైదు రోజుల్లో కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. ఇంకొక రెండు వేల మందికి రేపు ఇవ్వద్దాం అనుకున్నాం. సో కంటిన్యూషన్లో మీ అందరికీ కూడా అందుబాటులో సేవ చేయడానికి రెడీగా ఉన్నామండి. Thank you so much.